తండ్రి డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క అన్నదమ్ములు పేరు పేరు రెడ్డి గారి కుటుంబం రెడ్డి గారి కుటుంబం సుధీర్ రెడ్డి గారి కుటుంబం యబ్రమ్మ గారి కుటుంబం రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబం వారి బిడ్డలు వారి సంతానులు ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభ ఈ రోజు ఆయన ఈ స్థలం వారిని జ్ఞాపకం చేసుకుని నేను ఈ స్థలం దాదాపు జరిగే కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారు నేను నమ్ముతూ समस्त घनता महिमा, प्रभु शुक्र मरी परशुद्धात्म अन्योन्य सहवासम